హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆఫ్రికాలో Andhra ammayi అనమాట. ఆఫ్రికాలో అయితే ఇప్పుడు ఉన్నానండి. గిన్నె కొనాక్రి అయితే డెలివరీ టైంకి అయితే india వెళ్దాం అనుకున్నాను. అసలు నాకు కుదరలేదనమాట. ఇంకా చాలా అయితే చాలా బాధగా ఉందండి. ఏం చేస్తాం, ఇంకా తప్పదు కదా. ఇంకా సరే నాకు ఒక త్రీ ఇయర్స్ పాప అయితే ఉందనమాట. తనతో వెళ్దామన్నా కూడా నాకైతే సెట్ అవ్వలేదండి. ఇంకా సరే మా హస్బెండ్తో వెళ్దామన్నా తీసుకువెళ్ళమంటే తనకైతే హాలిడేస్ అయితే లేవన్నమాట. ఇంకా నేను ఒక్కదాన్ని అయితే వెళ్ళలేనండి. అందరూ చాలామంది వెళ్తారు అనుకోవచ్చు మీరు. నాకైతే ఒక త్రీ ఇయర్స్ పాపతో నేనైతే వెళ్ళలేనమాట. ఒకటే కనెక్టింగ్ ఫ్లైట్ అయితే అనుకోవచ్చు. ఇక త్రీ త్రీ ఫ్లైట్స్ అయితే మారాలన్నమాట. ఇక్కడి నుంచి ఇథియోపియా, ఇథియోపియా టు అలాగా మూడు ఫ్లైట్స్ అయితే మారాలి. కనెక్టింగ్ ఫ్లైట్ అయినా కూడా త్రీ అయితే మారాలన్నమాట. ఇంకా అందుకే పిల్లలతో ఎందుకు ఇబ్బంది అని చెప్పి నేనైతే ఇంకా india అయితే వెళ్ళలేదన్నమాట. ఇంకా చాలా బాధగా అయితే ఉంది. సరే ఇంకేం చేస్తామండి, ఫైనల్గా అయితే బాబు అయితే పుట్టేశాడండి. మా పాపకైతే ఒక తమ్ముడైతే వచ్చేసాడనే చెప్పుకోవాలి. ఇంకా కానీ ఇంకొక లోటు అయితే ఉందన్నమాట, ఇంటికి వెళ్ళలేదు అని లోటు అయితే ఉందండి. మొన్న జనవరి ట్వంటీని అయితే బాబు అయితే పుట్టాడండి. సి సెక్షన్ అయితే జరిగిందనమాట. ఇంకా ఇద్దరు అయితే క్షేమంగానే ఉన్నారనమాట, ఆరోగ్యంగానే ఉన్నారు. ఇద్దరు అంటున్నారు ఏంటనుకుంటున్నారా, డెలివరీ నాకు కాదండి, ఇంతకీ మా చెల్లికి అనమాట, మా సిస్టర్కి డెలివరీ అయితే అయింది. దీనికి తమ్ముడైతే పుట్టేశాడనమాట ఫైనల్గా. కాకపోతే వెళ్ళలేదు అన్న బాధ ఒకటి తప్ప మిగతాదంతా బాగానే ఉందన్నమాట. బాబు పుట్టేశాడు. మా అమ్మకి అయితే ఒక మనవడు ఒక మనవరాలు అయితే వచ్చేసారు. నాకు ఉంటుంది కదండి మా చెల్లి వాళ్ళ బాబుని ఎప్పుడెప్పుడు చూద్దామా అని చెప్పి. ఇంకా నా పైకి అలా మాట్లాడిన లోపల ఏదో చిన్న ఫీలింగ్ అనేది ఉంటుంది కదా అనమాట. మా చెల్లి వాళ్ళ పాపను చూస్తే బాగుందని చెప్పి ఇంకా నేను కూడా వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ పైన అయితే అయిపోయింది అనమాట. ఇంకా మధ్యలో ఇంకా ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా ఇంకా ఫైనల్గా అయితే బాబు అయితే పుట్టేశారనమాట. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయితే అయ్యారండి. ఎందుకంటే ఫస్ట్ టైం ఫస్ట్ మా నాకు పాప, మా చెల్లికి ఇప్పుడు బాబు కాబట్టి ఇద్దరికి అలవాటు. ఎవరైనా ఒకటే కదండి ఈ రోజుల్లో, పాప అయినా ఒకటే బాబు అయినా ఒకటే. ఇంకా ఎవరు పుట్టినా మనకు ఒకటే, ఎవరైనా మనకు సంతోషమే అని అనుకోవాలన్నమాట. ఇంకా ఏంటంటే మా చెల్లి కూడా అడుగుతుందన్నమాట, అక్క ఎప్పుడు వస్తావు, అక్క ఎప్పుడు వస్తావు అని. మనకి ఇంకా పరిస్థితులు అనుకూలంగా ఉండాలి కదండి. ఇక్కడ మనం వెళ్ళేదాన్ని బట్టి, కంపెనీ టికెట్ తీసిన దాన్ని బట్టి, ఒకవేళ కంపెనీ టికెట్ తీసినా తీయకపోయినా మనమైతే తీసుకుని వెళ్ళిపోతాం. కాకపోతే నాకు ఒక పాప ఉంది కదా, దాని గురించి అనమాట. ఎవరైనా ఇక్కడి నుంచి india వెళ్ళే వాళ్ళు ఉంటే కొంచెం మనకి ధైర్యం ఉంటుంది కదా.
అన్న వేలో అయితే ఆలోచించి అయితే ఆగుతున్నాము. లేకపోతే నేను వెళ్ళిపోవడానికి రెడీ అండి. కాకపోతే మా పాప గురించే కానీ ఇదంతా అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇలా అయితే జరిగిందండి. డెలివరీకి అయితే ఇండియా అయితే వెళ్ళలేదన్నమాట. మరి ఇంకా ఇరవై ఒక్క రోజు ఫంక్షన్కి అయితే చూడాలి, మరి వెళ్తానో లేదో అన్న సందిగ్ధంలో అయితే క్వశ్చన్ మార్క్ అయితే అలా ఉండిపోయిందండి. ఇంకా తను కూడా వెళ్ళమని అంటున్నాడు అనమాట. తనకి ఇంకా లీవ్స్ లేవన్నమాట. తనకి హాలిడేస్ ఇవ్వాలి కదండి, మరి తనకి హాలిడేస్ ఇచ్చిన దాన్ని బట్టి నేను వస్తాను, మీరిద్దరు వెళ్ళిపోండి వెళ్ళండి అంటున్నారు. మరి ఇంకా చూడాలి. ఇంకా ఏంటంటే ఇంటి దగ్గర వాళ్ళంటే పాప బెంగ పెట్టుకుంటుందేమో వాళ్ళ నాన్న కోసం అన్నారు. ఎందుకంటే త సంవత్సరంన్నర దగ్గర కాడి నుంచి వాళ్ళ నాన్న దగ్గరే ఉంది కదండి. అదే అనమాట వాళ్ళు కూడా అనేది వస్తే ఫ్యామిలీతో అందరూ కలిసి వస్తే బాగుంటుంది అన్నారు. ఇంకా తనకి హాలిడేస్ ఇవ్వనప్పుడు మనమే కొంచెం ఒక టూ మంత్స్ ముందు వెళ్తే తన తర్వాత వస్తారు కదా అన్నదైతే నేనైతే మా చెల్లి కోసం అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా అక్క చెల్లెల రిలేషన్షిప్ అంటే మరి ఎలాగనే ఉంటుంది కదా, స్ట్రాంగ్గా ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా ఫైనల్గా మనం కరెక్ట్ టైంకి ఉంటే బాగుండును అనిపిస్తుంది కదండి. ఎన్ని సిచ్యువేషన్లో ఉన్నా పలానా టైం ఉంటే మనకే బాగుంటుంది అన్నది అయితే మనకి ఫీలింగ్ ఉంటుంది కదా. ఇంకా అని చెప్పి నాకైతే అదనమాట. మేము ఎన్ని కొట్టుకున్నా వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.